గం గణపతయే నమః. గరుడ పురాణంలో నారికురుపు చికిత్స గురించి తెలుసుకుంటున్నాం. మూత్రద్వారం దగ్గర పుండు, నరములు తెగిపోతే అచ్చట శుభ్రతను కాపాడాలి. సుఖవ్యాధులు రాకుండా చూడాలి. చీము పట్టకుండా జాగ్రత్త వహించాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. లేనిచో మూత్రనాళం రాలిపోతుంది. పటోలం అంటే పొట్ల, చేతి పొట్ల, నింబ అంటే వేప, భూనింబ అంటే నేలవేము మరియు గుడూచి అంటే తిప్పతీగ. వీటి కషాయమును గుగ్గులు మరియు కదిర అంటే కవిరి, మణుగు, మణుగుదామర చెంట్రలతో తీసుకున్న సుఖవ్యాధులు తొలగుతాయి. ఇనుప పెనమునందు బొగ్గుగా వేయబడిన త్రిఫల బూడిదను తేనెలో ముద్దగా చేసి దానిని సుఖవ్యాధి కలిగిన చోట పుండ్ల మీద రుద్దితే పుండ్లు వెంటనే నయమవుతాయి. ఔషధంతో కూడిన నెయ్యిని త్రిఫల, నింబం, భూనింబం, కరంజనం, కాద్రం మొదలగు వాని కషాయం చూర్ణములతో తీసుకున్న సుఖవ్యాధులు తొలగుతాయి. ఎముక విరిగిన ప్రదేశమును గుర్తించిన తరువాత దానిని చల్లని నీటితో ముందు కడగాలి. తరువాత మట్టితో పట్టీ వేయాలి. దానిని దర్భగడ్డితో కట్టాలి. నియమిత ఆహారంగా రోగికి మినుములు, మాంసం, నెయ్యి, పాలు మరియు నువ్వులతో తయారు చేయబడిన జావను ఇవ్వాలి. మరలా బలమునిచ్చి శరీరాన్ని గట్టిపరిచి ఆహారమును పానీయమును రోగికి ఇవ్వాలి. వెల్లుల్లి, తేనె, వేయించిన ధాన్యం, నీరు మరియు పంచదార చూర్ణం కలిపి రోగికి నియతాహారం ఇస్తే విరిగిన ముక్కలైన ఎముకలు సహితం తత్క్షణమే యథాస్థితికి వస్తాయి. అశ్వత్థ, త్రిఫల మరియు వ్యోష సమపాళలోను సరాసరి అంతే పరిమాణంలో గుగ్గులమునకు కలిపి విరిగిన ఎముకలకు కీళ్లకు పూసిన వెంటనే నయమవుతాయి. వాంతి మందులు, విరోచనములు కలిగించునవి, రక్తస్రావము కలిగించునవి మొదలగు వాటిని అన్ని రకముల కుష్ఠములందు వాడాలి. వచ అంటే వస, వాస అంటే అడ్డరసం, పటోలం అంటే పొట్ల, చేతి పొట్ల మరియు వేప బెరడు, కలి అంటే తాని, తెల్ల ఉమ్మెత్త, వల్లి జీడి, రేల వీటి కషాయమును తేనెతో కలిపి తీసుకున్న నిర్మాణాత్మకంగా వాయువును తొలగిస్తుంది. త్రివృట్టు అంటే తెగడ, పాటతీగ, దంతి అంటే నాగమతి, నేలదంతి మరియు త్రిఫల అంటే కరక, తాని, ఉసిరిక ఇవి విరోచనకారిగా పనిచేస్తాయి. మనశిలతోను అంటే మణిశిల మరియు మిరియాలు వీటిని నూనెతో ఔషధంగా చేసి వాడితే కుష్ఠరోగం పోతుంది. అన్ని రకముల కుష్ఠరోగములకు పై నూనెను వాడవచ్చును. రోగి 5 రకములైన ఉసిరికాయలను అన్నం బెల్లపు నీరులో తీసుకోవాలి. కానుగ, పులిగోరు చెట్టు, గుంటగలగర, తనర గ్రంథి తగరం, మాంగ చెట్టు, నందివర్ధనపు చెట్టు.
కరంజ అంటే కానుగ, పులిగోరు చెట్టు, గుంటగలగర, తగర గ్రంథి, తగర మంగ చెట్టు, నందివర్ధనపు చెట్టు వీటితో పట్టి వేసి ఆవు మూత్రమునందు నానబెట్టి కరవీరతో అంటే గన్నీరు, మద్ది, మణిశిల, హింగు, నత్రి నూనెను పూసిన తరువాత పై పట్టి వేయాలి. హరిద్ర అంటే మానుపసుపు, పసుపు. మలయం అంటే శాల్మలీకందం, భావంచి, తెల్లతెగడ, పద్మకం, సహదేవి. రాస్నా అంటే కరేలకి, సర్పాక్షి చెట్టు, గుడూచి అంటే తిప్పతీగ, తగర అంటే గ్రంథి తగర, నందివర్ధన మాగ. అరగ్వదం అంటే రేల మరియు కరంజం అంటే కానుగ, గుంటగలగర, పులిగోరు చెట్టు వీటి యొక్క ముద్దను శరీరం పైన పూసిన అన్ని రకముల కుష్ఠరోగములు తొలగిపోతాయి. మహాశిల అంటే మణిశిల, విడంగములు, వాకూచి అంటే చావంబాలు, కారుగచ్చ, ఆవాలు మరియు కరింజి, కరింజి అంటే కానుగ వీటి ముద్దను ఆవు మూత్రం నందు నానబెట్టి పోసుకున్న కుష్ఠరోగమును పోగొట్టి శరీరం సూర్యకాంతి వలె మెరయునట్లు చేస్తుంది. విడంగం నాలబాలం అంటే ఐదావాహ, నారడిబ్బ, వెలగ, కొదిస, ఈడి. కుష్ఠం అంటే కోష్టువు, నిశం అంటే పసుపు, మాను పసుపు, మామిడి అల్లం. సింధూత్తం అంటే సైంధవ లవణం మరియు సర్షప అంటే ఆవాలు. వీటిని నీటిలో నానబెట్టి మరియు ఆవు మూత్రంలో నానబెట్టి పుచ్చుకుంటే తామర మొదలగు చర్మ సంబంధమైన రోగములు తొలగిపోతాయి. ప్రపున్నాటక అంటే తగరం, తుంటిపు మొక్క, తగిరస చెట్టు. విత్తం, ధాత్రి అంటే ఉసిరి, సర్జరస అంటే నల్లమద్ది, ఏపి అందుగు మరియు స్నుహి అంటే జముడు, చెముడు, జముడు అని చెప్పేసి మొక్క. సౌవీరం అంటే రేగు, సోతాంజనం, క్షీరకోకోళి పులియబెట్టి కడుగు నీళ్లు మూత్రమునందు నానబెట్టి దానిని తైలంగా తామర చుట్టూ రాయాలి. అరగ్గొదం అంటే రేల చెట్టు ఆకులను పులియబెట్టిన నీటిలో కలిపి ముద్దగా నూరి పూసిన తామర, కిట్టమ, కుష్ఠ, శాశ్వత చర్మరోగం వీటిని పోగొడుతుంది. వాగుజి అంటే రుగచ్చని వేడిపాలతో తీసుకుని కుష్ఠరోగం తొలగిపోతుంది. నువ్వులు, నెయ్యి, త్రిఫల చూర్ణం, తేనె, వ్యోష అంటే త్రికంటుకం, భల్లాత, భల్లాత అంటే జీడి మరియు పంచదార వీటిని సమపాళ్లలో తీసుకున్న వీర్యవర్ధకం అవుతుంది. అవి మనోశక్తిని పెంచుతాయి. మోహం చేత తప్పిదం చేసిన వారి కుష్ఠరోగమును నశింపచేస్తాయి.
చూర్ణం గావించబడిన విడుంగ, వాయువిడంగం, వంట ఉప్పు, త్రిఫల అంటే కరక, తాని, ఉసిరిక మరియు కృష్ణ అంటే పిప్పళ్ళు, కృష్ణాగురు, ద్రాక్ష, చింటెనములు తేనెతో తీసుకున్న ఇవి మంచి లేహ్యములుగా నాకునవి. కుష్ఠం, మధుమేహం, వ్రణం, భగంధరం మొదలగు రోగాలు, సూక్ష్మజీవులను కలిగే రోగాలు పోతాయి. ఒక నెల రోజుల పాటు నిశ అంటే మామిడి అల్లం, పసుపు, మాను పసుపు మరియు ఉసిరి కలిపి అభయారిష్టతో అంటే కరక, హరారిణి, కరక్కాయ, కురువేరు, వట్టివేరు తీసుకున్న కుష్టు వ్యాధి ఇక రాదు, ఇందులో సందేహం లేదు. మామిడి మరియు ముడుగు తామర మొలకలు ఒక కుండలో పెట్టి కాల్చి అక్షరసం అంటే రుద్రాక్ష, సౌవర్చలమను ఉప్పు, ఉప్పుతిత్తం, ధాత్రి అంటే ఉసిరి రసం మరియు తేనెతో ముద్దగా చేసి తీసుకున్న బలమును వృద్ధి చేస్తుంది, కుష్ఠరోగమును పోగొడుతుంది. ఉసిరి కదిర రసాయనం, కదిర కషాయమును వాగుజి అంటే భావంచాలు తో కలిపి త్రాగిన శంఖం చంద్రుడి వలె తెల్లగా ఉన్న చిత్రమును తెల్లపొడలు కుష్ఠరోగమును తొందరగా పోగొట్టును, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కుష్ఠవ్యాధిగ్రస్తుడు ఒక నెల రోజులు జీడి నుండి తీసిన నూనెను త్రాగితే వ్యాధి పూర్తిగా తగ్గిపోతుంది. ఖదిర నీటిని ఇతర ద్రావకములతో కలిపి త్రాగితే కుష్ఠరోగమును జయిస్తాడు. ఔషధములతో కూడిన నెయ్యిని వస, గుడూచి అంటే తిప్పతీగ వేళ్ళు, త్రిఫల, పటోలం, పటోలం అంటే పొట్ల, కరంజం అంటే గుంటగలగర కానుగ, నింబం అంటే వేప, అసనం అంటే అసన, వేంగిస మరియు కృష్ణ, నీలి, పిప్పలి, ద్రాక్ష, వేత్ర అంటే పేము, వెదురు వీటి కషాయంతో వండి దీనిని చూర్ణమును కషాయమును తీసుకున్న కుష్ఠరోగం పూర్తిగా పోయి వజ్రం వలె ఇంద్రాయుధం వలె దృఢంగా ఉంటాడు. రోగి 100 సంవత్సరములు తప్పక జీవిస్తాడు. 4 వంతుల నూనెతో గరికను వండి ఆ రసంతో స్నానం చేస్తే అన్ని రకముల చర్మ వ్యాధులు, దురదలు, కుష్టు మొదలగునవి తొలగిపోతాయి. త్రిఫల, పొట్ల మరియు తిక్త అంటే చేదు పొట్ల, కొడిస, నేలవేము, గార, వేప, పర్పాటక వీటిని కషాయంగా తయారు చేసి దీనికి పంచదార కలిపి మరియు ఎష్టి మధువును అంటే అది మధురమును కలిపి త్రాగితే జ్వరం, డోకులు, పైత్యం తప్పక తగ్గిపోతాయి. వాసాఘృతం అంటే అడ్డరసంతో చేయబడిన నెయ్యి, తిక్తఘృతం అంటే చేదు పొట్ల, కొడిసెగ, వేపతో చేయబడిన నెయ్యి, పిప్పలి నెయ్యి మరియు తీయగుమ్మడి మొదలగునవి ఆమ్లపిత్త రోగమునకు పనిచేస్తాయి. పిప్పలిని తేనెతో తీసుకున్న పైత్యమును పోగొడుతుంది. బెల్లపు నీరు అజీర్ణమును, కఫం యొక్క అపక్రమమును తొలగిస్తుంది.
మామూలు పద్ధతిలో జీలకర్రను నేతితో వండి ధనియాలతో తయారు చేస్తే ఈ నెయ్యి అజీర్ణమును పోగొడుతుంది. ఆహారమునందు అయిష్టతను పోగొడుతుంది. డోకులను, పిత్త కఫములకు సంబంధించిన తికమకలను పోగొడుతుంది. పిప్పలి, నేయి, భూనింబం అంటే నీలవేము, వాసక అంటే అడ్డరసం, దూలగొండి, పిన్నరేగడ, అరిష్టం అంటే కటుక, రోహిణి, కుంకుడు, వేమ, వెల్లుల్లి, పర్పటం అంటే పర్పాటకం, బొళం, పాపట చెట్టు మరియు ఖదిర అంటే కవిరి చెట్టు. వీటిచే కాచబడిన కషాయం విస్ఫోటకంతో కూడిన జ్వరమును తగ్గిస్తుంది. పరిశుద్ధమైన వెన్న, త్రిఫల, త్రివట్టులను విరోచనకారిగాను పనిచేస్తుంది. దద్దురోగమును అంటే అమ్మవారు పొడసూపట తగ్గించుటకు, జ్వరమును తగ్గించుటకు పై రసమును వాడాలి. ఖదిర అంటే కవిటి, త్రిఫల అరిష్టం అంటే కటుకరోహిణి, కుంకుడు, వేమ, వెల్లుల్లి, పటోలం అంటే పొట్ల, అమృతం అంటే నెయ్యి, వాసక అంటే అడ్డరసం, దూలగొండ, పిన్నరేగడి. వీటి కషాయం చిన్న అమ్మవారు, తట్టమ్మవారు, మసూచికం మరియు స్ఫోటకం అమ్మవారులను తగ్గించుటలో బాగుగా పనిచేస్తుంది. పొట్ల, నల్లనీలి అంటే నల్లగలిజేరు, వేము, నల్ల తెగడ వీటి ఆకులను కలిపి పట్టి వేస్తే పాషాణ గార్ధబ రోగం నశిస్తుంది. గంజి అంటే కొండ గురువింద, తుంగముస్తెలు, గురువింద. భృంగరాజం అంటే కలగర, దాల్చిన గుంట కలగర. వీటితో తయారైన నూనె కఫాల కుష్ఠమును తొలగిస్తుంది. కంఠమునకు సంబంధించిన రోగములను తొలగిస్తుంది. వెల్లుల్లి పొడితో రోగగ్రస్తమైన ప్రాంతమును అద్దితే రాచపుండు, దద్దురోగం అంటే అమ్మవారు, దురదదేహం మరియు రోగం మరియు ఇతర చర్మ రోగములు పోతాయి. చర్మకీల వ్యాధియందు అంటే తగ్గిపోవు సమయమున మరియు మసక తిలకాల అంటే నల్ల మచ్చలు, పుట్టుమచ్చలు వీటిని మొదట గంటు పెట్టి నెత్తురు తీయాలి. వీటికి శస్త్రపరికములతో గంట్లు పెట్టాలి. దాహ కక్షాక్షరంతో కానీ నిప్పుతో కానీ కొంచెం మచ్చ కూడా వదలకుండా చురక పెట్టాలి. మామిడి జీడి లోపలి గుజ్జు, త్రిఫల, నీల అంటే నీలి చెట్టు, నల్లగోరింట, భృంగరాజ అంటే కలగర, దాల్చిన, గుంట కలగర, కండూపక్వం మరియు ఇనుప రజనను కాంజికం కలిపి పూస్తే తెల్ల వెంట్రుకలు నల్లగా దగదగ మెరుస్తాయి. క్షీరి అంటే జిల్లేడు, పాల చెట్టు, జముడు, మర్రి, నంది, నందివృక్షం, గోధుమలు, జూవిత, ఈశ అంటే మల్లె మరియు అర్కం అంటే జిల్లేడు ఆకులు బాగుగా పిండి రసం తీసి 2 ప్రస్థముల పరిమాణం తీసుకుని దానికి ఒక ఫలం మధుకం అంటే ఎష్టి మధుకం, ఇప్ప, జీవకం, తిప్పతీగ, పాల చెట్టు. దీనికి ఒక కడవ పరిమాణం గల నూనెలో వండాలి. ఇది ముసలితనం వలన వచ్చు తెల్ల జుట్టును సైతం నల్లగా మార్చుటకు శక్తివంతంగా పనిచేస్తుంది. నోటి లోపల వాపునకు త్రిఫలా చూర్ణంతో పుక్కులించి ఉమ్ము వేసిన చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. పొగమసి, పొటాషియం నైట్రేట్, పాట అంటే పాటతీగ, వ్యోష అంటే త్రికంటకం మరియు రసాంజనం అంజన విశేషము వీటిని కూడా పుక్కిలించి ఉమ్మివేయుటకు ఔషధ జలంగా వాడతారు. త్రిఫల మరియు చిత్రకములను నోటి యందు తేనెతో ఉంచుకొనిన గొంతు నోటి రోగములు నశిస్తాయి. దంత రోగములు కూడా నశిస్తాయి. లోద్రాచూర్ణం ఇప్ప లొద్దుగా మంచిది. లోద్రచూర్ణం త్రిఫల చిత్రకం పొడి వాడిన నోటి రోగములు, మెడకు సంబంధించిన రోగములు, పళ్లకు సంబంధించిన రోగాలు తొలగుతాయి. చేదు కషాయం పంచపల్లవకం నోటికి సంబంధించిన రోగములకు శక్తివంతంగా పనిచేస్తుంది. అవి ఏమనగా పొట్ల, వేప, జంభీరం అంటే నిమ్మ, గజనిమ్మ, ఆమ్రం అంటే మవాడి మరియు మాలతి అంటే జాజి, విరజాజి, పాట వీటి చిగుళ్లను పంచపల్లవులంటారు. లసున అంటే ఉల్లిరసము, ఆర్ధకం అంటే అల్లం, సొంటి, ధనియాలు, శిగ్రువు అంటే మునగ, పారులి మూలకం అంటే ముల్లంగి, వట్టివేళ్ళు, ములగవేరు, పిప్పలి మూలం మరియు కదిలి అంటే అరటి గోరువెచ్చని నీటితో వాడిన మంచి చెవి మందుగా పనిచేసి చెవికి సంబంధించిన రోగములు పోగొడతాయి. మంటతో కూడిన వాపు, తీవ్రమైన నొప్పి, ఝుంకారం చేసే శబ్దం మొదలగు చెవి వ్యాధులకు స్నుహి ఆకులు రసమును అంటే జెముడు రాతి ఉప్పుతో పొడి చేసి కొంచెం వేడి చేసి చుక్కలుగా వాడిన చాలా చురుకుగా పనిచేస్తుంది. తీవ్రమైన చెవి నొప్పి విషయంలో జటి అంటే జువ్వి, జిటుమాంసం, మర్రి ఆకుల యొక్క రసమును నూనెతో వాడిన చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. చెవి నొప్పికి శుంఠి నూనె లేక ఆవ నూనెను కొంచెం వేడి చేసి చెవిలో వేసిన నొప్పి వెంటనే తగ్గుతుంది. పాలను పంచమూలి రసం, బృహత్ పంచములు మొదలగునవి చిత్రకం, హారీతకి, నెయ్యి, బెల్లం మొదలగు వానితో వండిన ఈ బారును షడంగం యూషమంటారు. ఇది పడిశం, జలుబును తరిమివేస్తుంది. కంటి జబ్బులు, కడుపు నొప్పులు, పడిశములు, పుండ్లు మరియు జ్వరం ఈ 5 రోగములు 5 రోజులు ఉపవాసముండిన తగ్గిపోతాయి. ఉసిరి రసం కంటిలో వేసుకున్న ఆ ప్రాంతమును మంటను చల్లార్చుతుంది. శిగ్రువు అంటే మునగ, దార్వి అంటే బ్రాని పసుపు, బెండ, రసాంజనం అంటే అంజన విశేషం మరియు రాతి ఉప్పు వీటిని ముద్దగా చేసి తేనెతో ముద్ద చేసి కళ్ళకు పెట్టిన కళ్ళ మంటలు మొదలగునవి తగ్గుతాయి. హరిద్రాచూర్ణం అంటే పసుపు, దారువు అంటే దేవదారువు.